andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై భారీగా పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నారా? అల్టిమేట్గా జగన్ను ఫినిష్ చేయాలి అనే లక్ష్యంగానే పావులు గదుపుతున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది. దీనికి తగ్గట్టుగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత jagan సైతం దీన్ని కరెక్ట్ అనే తట్టుగానే తాను వ్యాఖ్యానించడం ఇప్పుడు పెను సంచలనంగా కూడా మారుతుంది. ఎందుకు, వాస్తవానికి ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఒక్కసారి చూస్తే మాత్రం నిజంగా షాకింగ్ అయితే అనిపిస్తుంది. ఎందుకు ఏంది కథ అని చూస్తే మాత్రం గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి jagan గారికి ఉన్న సెక్యూరిటీని పూర్తిగా తగ్గిస్తుండడం ఇప్పుడు సంచలనంగా మారుతుంది. గతంలో తనకున్న సెక్యూరిటీని కొనసాగించాలి అంటూ తాజాగా హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. హైకోర్టు వేదికగా సంచలన పిటిషన్ను జగన్మోహన్ రెడ్డి గారు దాఖలు చేయడం, దీంతో ఇప్పుడు అసలు గుట్టు బయటికి వచ్చింది, బయట ప్రపంచానికి తెలియపరిచింది. నన్ను పూర్తిగా అంతమొందించడమే లక్ష్యంగా ప్రభుత్వం కీలక అడుగులు వేస్తుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు పిటిషన్లో కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. తనను పూర్తిగా చంపే ప్రయత్నంలో భాగంగానే ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని ముందుకు అడుగులు వేస్తుందని, తనకు ప్రాణహాని ఉన్న అంశాన్ని పరిశీలించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తుందంటూ కూడా హైకోర్టులో వేసిన పిటిషన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. తనకు సెక్యూరిటీని ఎందుకు తొలగిస్తున్నారు? మాజీ ముఖ్యమంత్రి ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తికి సెక్యూరిటీ తొలగించాల్సిన అవసరం ఏముంది? కావాలని పూర్తి స్థాయిలో సెక్యూరిటీని తగ్గించే ప్రయత్నం చేయడం, కుట్రలో భాగంగా అంతమొందించడమే ఏకైక లక్ష్యంగా పావులు కదుపుతున్న అంశాలను ఇక్కడ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు తన దృష్టికి తీసుకురావడం జరిగింది. దీంతో వెంటనే హైకోర్టు రియాక్ట్ ఏం అవుతుంది, వెంటనే రియాక్షన్ ఏమిస్తుంది అనేది మాత్రం ఇప్పట్లో చెప్పలేము. తాజాగా హైకోర్టు వేదికగా వేసిన ఈ పిటిషన్ డాటా వివరాలు, అందులో jagan పొందుపరిచిన వివరాలు బయటకు వచ్చాయి. దీంట్లో చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది, తనను అంతమొందించడమే కూటమి ప్రభుత్వం యొక్క ఏకైక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నట్టుగా jagan ఆరోపిస్తున్నారు. తనకు ప్రాణహాని ఉన్న అంశాన్ని పరిశీలించకుండా కూటమికి సంబంధించిన ప్రభుత్వం andhra pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు అయితేనేమి, pawankalyan డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan అయితేనేమి, వీళ్ళేరు కూడా దీన్ని పట్టించుకోకుండా పక్కన పెడుతున్నారు. గతంలో ఉన్న సెక్యూరిటీని కొనసాగించేలా కీలక ఆదేశాలు కూడా ఇవ్వాలి అంటూ హైకోర్టులో jagan తన పిటిషన్లో పేర్కొనడం జరిగింది. మరి హైకోర్టు ఎలాంటి డిసిషన్ తీసుకుంటుంది? జగన్మోహన్ రెడ్డి గారు కోరినట్టుగానే పాత సెక్యూరిటీని కొనసాగించేలా ప్రస్తుత ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు అడ్డుకట్ట వేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంటుందా, లేదంటే కూటమి ప్రభుత్వం chandrababu సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాలను సమర్థిస్తూ హైకోర్టు ఏకపక్షంగానే ముందుకెళ్తుందా అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. తాజాగా jagan వేసిన ఈ పిటిషన్పై చర్చలు జరుగుతున్నాయి. నిజంగా జగన్ను అంతమొందించడమే కూటమి లక్ష్యమా? అలా చేస్తే వాళ్ళకేంటి అసలు? అంటే ఇలా జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న హింసాకాండలు జరుగుతూ, కానీ ఇవన్నీ ఒక ఎత్తు అవుతుంటే ముఖ్యమైన వ్యక్తి వైసీపీ పార్టీకి సంబంధించిన లార్జెస్ట్ పార్టీ, దేశవ్యాప్తంగా 5వ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. సుమారుగా 40% ఓట్ షేర్ సాధించిన పార్టీ ysrcpparty. మరి అలాంటి పార్టీకి సంబంధించిన అధినేతనే అంతమొందించాలి అన్న లక్ష్యంగా కూటమి ధైర్యమైన అడుగులు వేస్తుందా? నిజంగా అందులో భాగంగానే ఈ సెక్యూరిటీని తగ్గించే ప్రయత్నం కావచ్చు, అటాక్ ప్లాన్లు కావచ్చు చేస్తుందా అంటే మాత్రం చెప్పలేని పరిస్థితి జరుగుతున్న దాడుల నిత్య. ఉదయం లేస్తే రాత్రి పగలు పడుకునేదాకా andhra pradesh లో ఏదో ఒక చోట ఎక్కడో వ్యక్తి తెలుగుదేశం పార్టీ గూండాలు రెచ్చిపోతూ కూటమి పేర్లు చెప్తూ, జనసేన పేర్లు చెప్తూ, మా వాళ్ళే లీడర్లు అంటూ వైసీపీ నాయకులను హతమారుస్తున్నారు. అందరూ చూస్తుండగా పోలీసుల సమక్షంలోనే దాడులు జరుగుతున్నాయి. ఇక్కడ పోలీసులు చేతులు ఎత్తేసే కార్యక్రమాలు అనేక చోట్ల మనం చూస్తున్నాం. మరి ఇలాంటి చోట్ల ఒక పెద్ద పెద్ద వాళ్ళకే, వీవీఐపీలకే ప్రాణహాని ఉంది అంటుంటే మరి ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి? ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అధికారంలో ఉంది కదా అని ఏదైనా చేసుకుంటూ పోతామంటే మాత్రం చాలా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని మాత్రం నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా jagan తాజాగా హైకోర్టులో వేసిన పిటిషన్ ఎలాంటి తీర్పిస్తుంది హైకోర్టు అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ ఈ పిటిషన్పై చర్చ కూడా వచ్చే అవకాశం ఉంది, చూడాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా జరుగుతున్న పరిణామాలు మాత్రం పూర్తిగా భిన్నంగా కూటమికి నెగిటివ్ ఇంపాక్ట్ తెచ్చే మాదిరిగానే కనబడుతున్నాయి తప్ప ఏ చర్యలు కూడా కూటమికి ప్లస్ అయ్యే పనులు కావు. ఇవేవి కూడా chandrababu కానీ పవన్ కానీ ఒక మంచి ఇమేజ్ తీసుకొచ్చే పనులు అయితే కావు అన్నది క్లియర్గా కనబడుతుంది.